తెలుగు భాషోద్యమ సమితి నిర్వహణలో గంగానమ్మపేటలోని తోటకూర సుబ్బారావు పాఠశాలలో తెలుగు భాషా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. సభకు పాఠశాల హెచ్ఎం శ్రీనివాసరావు అధ్యక్షత వహించి గిడుగు రామ్మూర్తి పంతులు జీవిత విశేషాలను, భాషా దినోత్సవ ప్రాముఖ్యతను వివరించారు. స్థానిక గంగానమ్మపేటలోని తోటకూర సుబ్బారావు పాఠశాలలో తెలుగు భాషా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన సభకు ముఖ్య అతిథిగా విశ్రాంత బ్యాంక్ అధికారి దైవాల సుబ్రహ్మణ్యేశ్వరరావు పాల్గొని మాట్లాడుతూ, గ్రాంధిక భాష నుండి ప్రస్తుతం మనం మాట్లాడుకునే వ్యవహారిక భాషగా తెలుగు భాషను అభివృద్ధి చేసిన గిడుగు రామ్మూర్తి పంతులు జన్మదినాన్ని తెలుగు భాషా దినోత్సవంగా ప్రభుత్వం అధికారికంగా ప్రకటించిందన్నారు. తెలుగు భాషోద్యమ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు సాయి లక్కరాజు మాట్లాడుతూ, ప్రభుత్వ ఉత్తర్వులు తెలుగులోనే ఉండాలని, ప్రభుత్వ కార్యాలయాల్లో తెలుగులోనే లావాదేవీలు జరగాలని, సచివాలయంలో తెలుగు భాషా వికాసానికి ప్రత్యేక విభాగం ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరతామని చెప్పారు. ఆంగ్ల భాషను వ్యతిరేకించటం ఎంత తప్పో మాతృభాషను మర్చిపోవటం అంతే తప్పని అన్నారు. తోటకూర సుబ్బారావు పాఠశాల తెలుగు ఉపాధ్యాయులు వెలగా సుభాష్ చంద్రబోస్కు తెలుగు భాషా దినోత్సవ పురస్కారాన్ని సమితి అధ్యక్షులు సాయి లక్కరాజు, సుబ్రహ్మణ్యేశ్వరరావు, శ్రీనివాసరావుల చేతుల మీదుగా అందజేశారు. తొలుత గిడుగు చిత్రపటానికి సాయి లక్కరాజు, హేమంత్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. తనకు జరిగిన సత్కారానికి సుభాష్ చంద్రబోస్ కృతజ్ఞతలు తెలుపుతూ తెలుగు భాషా వైభవంపై చక్కటి గీతాన్ని ఆలపించి సభను రంజింపజేశారు. తెలుగు భాషలోనే మాట్లాడతామని, సాటివారిని తెలుగులో మాట్లాడేలా ప్రోత్సహిస్తామని, సంతకాలు తెలుగులోనే చేస్తామని పాఠశాల గురువులు విద్యార్థిని విద్యార్థులచే ప్రమాణం చేశారు. ఈ కార్యక్రమానికి పాఠశాల ఉపాధ్యాయులు చక్రవర్తి స్వాగతం పలుకగా పాఠశాల ఉపాధ్యాయులు హనుమానాయక్, సాంబశివరావు, శివ బసవమ్మ, మల్లీశ్వరి, రాజ్యలక్ష్మి, సాజిదా పర్వీన్ పాల్గొన్నారు.
ఇక్కడ ఎవరైతే చలాకీగా ఉంటారో, ఎవరైతే తమ కార్యక్రమ దైనందిన కార్యక్రమాలను చక్కగా నిర్వర్తిస్తూ ఉంటారో వాళ్ళకి వయసు అడ్డం రాదు. ఇక్కడ బహుశా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నేనే పెద్దవాడిని ఉంటాను. నా వయసు అరవై ఆరు సంవత్సరాలు. ఎవరైతే యాక్టివ్గా ఉంటారో నేను కూడా ఎప్పుడు ఒక ప- మంచి పనిలో చురుకుదనం ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. అలాగే ఈరోజు వచ్చిన అంశం తెలుగు భాషా దినోత్సవం, గిడుగు రామ్మూర్తి పుట్టినరోజు. పెద్దలు సభాధ్యక్షులు చెప్పుకున్నారు. గ్రాంధిక భాషలో మాట్లాడుకునే రోజుల నుంచి వ్యవహారిక భాషలో మాట్లాడుకునేందుకు ఎంతో కృషి చేసిన వ్యక్తి గిడుగు రామ్మూర్తి పంతులు. గ్రాంధిక భాషలో మాట్లాడటం అంటే సంస్కృతం మాట్లాడేవాడు ఒకప్పుడు, సుమారు వందేళ్ల క్రితం. దాని వ్యవహారిక భాషలో ఇప్పుడు మనం ఏదైతే మాట్లాడుకుంటున్నామో, మీ తరగతి గదుల్లో మీ గురువులు ఏదైతే చెప్తున్నారో ఆ భాష అందరికీ సరళీకృతం చేసేందుకు ఎంతో కష్టపడ్డారు ఆయన. ఆయన కష్టాన్ని గుర్తించి ఈ పుట్టినరోజుని మన రాష్ట్ర ప్రభుత్వం వారు తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటున్నారు. ఇది అన్ని పాఠశాలల్లో అందరూ తప్పనిసరి జరుపుకోవాల్సిన పండగ. మన వినాయక జరిగింది, అందరూ జరుపుకుంటూ ఉంటారు వినాయక చవితి. వచ్చేది దసరా, తర్వాత దీపావళి. ఈ పండగలతో పాటు ఇది ముఖ్యమైన పండగ.
మన భాషని వేరే వాళ్ళు వ్యక్తీకరించడానికి ముఖ్యంగా అవసరమైంది. ఆంగ్ల భాషను వ్యతిరేకించడం ఎంత తప్పు, తెలుగు భాష మర్చిపోవడం అంతే తప్పు. పావు గంట నుంచి అనేక విషయాలు చెబుతున్నాను, ఒక్క చప్పట్లు రానిది చక్రవర్తి గారి పేరు చెప్పగానే మారుమోగడంతో పిల్లల హృదయాల్లో ఆయన ఎంత ఉన్నారో అర్థమైంది. అదే అంకిత భావం అంటే. మీ గుండెల్లో ఆయన చేరాలంటే ఎంత కష్టపడుతున్నారు ఆయన. ఆయన హిప్పీ సహించరు, జుట్టు ఎక్కువ సహించరు, ఫ్యాషన్లు సహించరు, చక్కగా ఉండాలని కోరుకుంటారు. ఎందుకంటే మీరు హిప్పీతో ఉన్న బిడ్డలను బయట చూస్తుంటారు కొంతమందిని, పిల్లల్ని ప్రైవేట్ బడులు చదువుతున్నట్లాగా. వాళ్ళని చూస్తే మిమ్మల్ని చూస్తే ఎంత ముచ్చటేస్తుంది చూడండి. ఇక్కడ పిల్లలు చూడటానికి ఎలా ఉన్నారు, అందరూ దుర్గమ్మ తల్లులా ఉన్నారు, చక్కగా బాల దుర్గమ్మలా ఉన్నారు, చూడటానికి ఎంత ముచ్చటగా ఉంది అందరినీ. అలాంటిది ఇంకో బడిలో అవకాశం ఉండదు. ఇలాంటి మంచి వాతావరణాన్ని సృష్టించిన గురువులకి ధన్యవాదాలు తెలుపుతూ.
తెలుగు భాషలో పుట్టుటే దివ్యవరము, తెలుగు తల్లిని ఎదలో తలచుకొంచు పూజ్యభావము తనువెల్ల పులకరింప అంజలింతుము రండి ఓ అమలారా, అంజలింతుము రండి ఓ అయ్యలారా, అంజలింతుము రండి ఓ ఆంధ్రులారా. అటువంటి తెలుగు చాలా కమ్మనైనటువంటిది, తీయనైనటువంటిది. తెలుగు భాషను ప్రేమించండి, గౌరవించండి, ఆదరించండి, పూజించండి. జీతం కోసం ఆంగ్ల భాషను నేర్చుకోండి, కానీ జీవితం కోసం తెలుగు భాషను నేర్చుకోండి. జీవితంలో రసాస్వాదన అనేది కలగాలి అంటే తెలుగు భాష అనేది చాలా ముఖ్యం. అట్లాంటి నా తెలుగు భాష ఎలాంటిది అంటే, నాగస్వరముల కులుకులాల నాగావళి నా తెలుగు, సరసస్వర నాగావళి నా తెలుగు, అమృత మదనమున కవతరించిన శ్రీకూర్మం నా తెలుగు, సరస కవిత విన సుముకులైన ప్రియ సకుల శ్రీముఖం నా తెలుగు, వాణి హంసపై విహరించే వంశధార నా తెలుగు, ఆది భట్ల నారాయణ దాసుని చిరతల సవ్వడి నా తెలుగు, ఘంటసాల స్వరపేటిక చాటిన గీతామాధురి నా తెలుగు, తెల్ల దొరకు నిలువెల్ల వణుకు అల్లూరి ములుకు నా తెలుగు, జబ్బ చరిచి పెను దెబ్బ తీయగల బొబ్బిలి రోషం నా తెలుగు, వాణి హంసపై విహరించే.